ఎజ్రా గ్రంథం ఎనిమిదవ మూడవ అధ్యాయము ఎనిమిది నుండి పదమూడు వరకు చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. ఎనిమిదవ వచనం, యెరూషలేములో నుండి దేవుని యొక్క మందిరమునకు వారు వచ్చిన రెండవ సంవత్సరము రెండవ నెలలో షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును, యోజాదాకు కుమారుడైన యేషూవయును చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకు వచ్చిన వారందరూ పని ఆరంభించి ఇరవై సంవత్సరములు మొదలుకొని పై ఏడుగల లేవీయులను యెహోవా మందిరం యొక్క పనికి నిర్ణయించిరి. యేషూవయు అతని కుమారులను అతని సహోదరులను కద్మీయేలును అతని కుమారులను హోదవ్యా కుమారులను హేనాదాదు కుమారులను వారి కుమారులను లేవీయులైన వారి బంధువులను దేవుని మందిరములో పనివారి చేత పని చేయించుటకు నిర్ణయింపబడిరి. శిల్పకారులు యెహోవా మందిరం యొక్క పునాదిని వేయుచుండగా ఇశ్రాయేలు రాజైన దావీదు నిర్ణయించిన విధి చొప్పున తమ వస్త్రములు ధరించుకున్న వారై యాజకులు బాకాలతోనూ ఆసాపు వంశస్థులకు లేవీయులు చేయి తాళములతోనూ నిలవబడి యెహోవాను స్తోత్రము చేసిరి. కాబట్టి ఇశ్రాయేలీయులు ఆయా బబులోను దేశం నుంచి ఆ కోరెషు దినాల్లో వారు అందరూ కూడా అక్కడి నుంచి విడిపింపబడ్డారు. కనుక వచ్చిన తర్వాత ఇక్కడ దేవుడు వాగ్దానం చేసిన రీతిగా జెకర్యా గ్రంథం నాలుగో అధ్యాయం ఆరో వచనం చదవండి. జెకర్యా గ్రంథం నాలుగు ఆరు త్వరగా చదవండి. ఎవరైనా చదవండి.
అప్పుడు అతడు నాతో ఇట్లనెను, జెరుబ్బాబెలునకు ప్రత్యక్షమగు యెహోవా వాక్కు ఇదే, శక్తి చేతనైనను బలము చేతనైనను గాక నా ఆత్మ చేతనే ఇది జరుగునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చెను.
చాలు
గొప్ప పర్వతమా.
చాలు. ఏముందమ్మా ఇక్కడ? ఎవరికి చెప్పాడు? జెరుబ్బాబెలుకు చెప్పాడు. జెరుబ్బాబెలు ద్వారా, ప్రవక్త ద్వారా, ప్రవచనం ద్వారా దేవుని మందిరం తిరిగి రెండవసారి కట్టడానికి దానికి ఎవరు పునాది వేస్తారు? జెరుబ్బాబెలు. కాబట్టి తన్ని ఆటంకించట ఆటంకపరచడానికి ఏ పర్వతము, ఏ శక్తి కూడా ఉండదని ఆ రీతిగా చెప్పాడు అన్నమాట.
కాబట్టి ఈ పర్వతం కొన్నిసార్లు సాతానికి గుర్తుగా ఉంటుంది. యేసుక్రీస్తు ప్రభు ప్రార్థన చేసినప్పుడు మీరు ఏక మనసు కలిగి ఏ విషయంలో అయితే ఏకీభవిస్తారో మీరు ప్రార్థన చేసినప్పుడు మత్తయి సువార్త పద్దెనిమిదిలో ఉంటుంది, ఇరవై నుండి పద్దెనిమిది పద్దెనిమిది నుండి ఉంటుంది, తీయనవసరం లేదు. అయితే ఈ కొండను పొమ్మని సముద్రంలో పడమంటే పడుతుంది అని చెప్పాడు అన్నమాట. ఈ కొండ అంటే సాతానికి గుర్తుగా ఉంది. దేవుని కార్యాలని ఆటంకపరిచేవాడు సాతాను. వాడు బలంగా ఉంటాడు, బలంగా పనిచేస్తాడు అన్నమాట. అయితే సీయోను కొండ దానికంటే కూడా బలం బలమైంది. ఈ సీయోను కొండ దేవుని పర్వతము, తర్వాత ఇది దేవుని ప్రజలుండే పర్వతము, వారు ఆరాధించే పర్వతము, వారు ప్రార్థన చేసే పర్వతము, వారు దేవుని వాక్యాన్ని అక్కడ ప్రకటించే పర్వతం అది. కనుక ఆ విధంగా ఆ పర్వతం కూడా దాన్ని కూడా జయించాలంటే కేవలం ఎరుబబే జెరుబ్బాబెలు ద్వారా కూడా ఈ విధంగా చేశాడు. సో అన్యజనుడైన కోరేసుని తాను దేవుడు ఏర్పరచుకుని ఆ రీతిగా ఆటంకపరిచే వారి నుంచి విడిపించాడు అన్నమాట. తర్వాత కొన్ని ఆటంకాలు వస్తాయి, అవి తర్వాత మనం చూసుకుందాం. తర్వాత ఆ విధంగా శక్తి చేత కాదు కానీ దేవుని యొక్క ఆత్మ ద్వారా కార్యాలు జరుగుతాయి. బలహీనులైన మీరు ఐక్యత కలిగి ఉండాలి. దేవుని వాక్యంలో ఏ పని ఎలాగ చేయమన్నాడో అలాగను చేయుట ద్వారానే అది కార్యాలు జరుగుతాయని, సాతాను కట్టడి చేయబడతాడని, వాడి పర్వతం పోయి సముద్రంలో పడిపోతుందని, వాడు మిమ్మల్ని ఆటంకపరచలేడని దేవుడు ఆ రీతిగా జెకర్యా గ్రంథంలో వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం ప్రకారం ఇక్కడ రియల్గా వారు నిజంగా తిరిగి వచ్చినప్పుడు బబులోను నుండి వారు ఈ పని ఆరంభించారు. యెరూషలేము నుండి దేవుని యొక్క మందిరమునకు వారు వచ్చిన రెండవ సంవత్సరము రెండవ నెలలో షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును యోజాదా కుమారుడైన యేషూవయను చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకు వచ్చిన వారందరూ పని ఏం చేశారు?
ఆరంభించారు.
ఆరంభించారు. ఎప్పుడు కూడా ఇప్పుడు దేవుడు సంఘాన్ని కడుతున్నాడు క్రీస్తు యేసు ప్రభు. మత్తయి సువార్త పదహారు అధ్యాయం పదహారు వచనంలో కూడా తీయనవసరం లేదు, ఇవన్నీ మనందరికీ తెలిసినవి. ఇవన్నీ ప్రార్థన చేసేవారు, వాక్యాన్ని క్రమంగా వినేవారు, చదువుకునే వారికి ఇవన్నీ కూడా తెలిసే ఉంటాయి. అయితే నా సంఘమును నేను కట్టుదును అని చెప్తాడు అన్నమాట. పేతురు కూడా దేవుడు అట్లా వాడుకున్నాడు. పేతురు ఈ బండ మీద నా సంఘమును కట్టుదును అని చెప్పాడు. పేతుర్ని నిశ్చలంగా చ సంచలించే మనసు కలిగిన పేతుర్ని పరిశుద్ధాత్మ చేత అభిషేకించిన తర్వాత తన సంఘ నిర్మాణం కొరకు అపోస్తులైన పేతుర్ని దేవుడు వాడుకున్నాడు. ఆయన పామరుడు, చదువు సంధ్యలు లేనివాడు, జాలరుడు, సంచలించి సంచల మనసు కలిగిన వాడు. అటువంటి ఆయన్ని స్థిరపరిచి బలపరిచి పరిశుద్ధాత్మ అభిషేకం ఇచ్చాడు. ఒక్కసారి బోధించినప్పుడు మూడు వేల మంది మారు మనసు పొందారు, విశ్వాసం ఉంచారు క్రీస్తు యేసునందు. తర్వాత బాప్తిసం తీసుకున్నారు, లోకం నుండి వేరయ్యారు, సంఘముగా సమకూర్చబడ్డారు. వారు ఆ సంఘము కూడా స్థిరంగా ఉంటూ వచ్చింది. ఎలాగంటే లోకం నుంచి వేరు, లోకంలో కలిసి ఉంటే అస్థిరంగా ఉంటాం విశ్వాసులైన మనం. అందుకనే లోకం నుంచి వేరు కావాలి, లోకం యొక్క పద్ధతుల నుంచి వేరు కావాలి, లోకం యొక్క మూర్ఖత్వం నుంచి మనం వేరు కావాలి. వేరే ఏం చేశారంటే ఈ బాప్తిజం తీసుకున్న వాళ్ళు మొట్టమొదటిగా సంఘం ప్రాథమికంగా ఏర్పడబడిన ఏర్పడినప్పుడు వీరు అపోస్తల బోధ ఎందును, సహవాసమందును, రొట్టె విరుచుట ఎందును, ప్రార్థన ఎందును ఎడతెగకుండ్రి. అంటే అపోస్తలు చెప్పిన విధానంగా వారు నియమించిన కట్టడలను అనుసరించి వారు వారు బోధించిన విధానాన్ని బట్టి వారు నడుచుకుంటూ వచ్చారు. కానీ సొంత విధానాల్ని ఎవరు కూడా పెట్టుకోలేదు. రెండవది సహవాసము. సహవాసం పరిశుద్ధులందరూ కలిసి సహవాసం చేయటం. అలాగే ఐక్యత కలిసి చేసినప్పుడు వారి సహవాసం కేవలం భూ సంబంధమైన మాత్రమే కాదు, కానీ తండ్రి అయిన దేవునితోనూ ప్రభు అయిన యేసుక్రీస్తుతోనూ పరిశుద్ధాత్మ ద్వారా వారు దేవునితో కూడా ఐక్యత కలిగి ఉంటారు. అది సహవాసం అంటే. వర్టికల్ అండ్ హారిజెంటల్, నిటారుగా ఉండే సహవాసము, అడ్డంగా ఉండే సహవాసం. అడ్డంగా అంటే మనుషుల మధ్యలో, పరిశుద్ధుల మధ్యలో లోకం నుండి వేరే క్రీస్తునందు విశ్వాసం ఉంచి మారుమనసు పొంది బాప్తిసం పొంది వేరే సంఘముగా సమకూడుతున్న వారందరూ కూడా ఆ రీతిగా ఉండాలి. పరిశుద్ధుల సహవాసం వీరందరూ కలిసి ఏకీభవించడం ద్వారా వారు తండ్రి అయిన దేవునితోనూ ప్రభు యేసుక్రీస్తు ప్రభుతోనూ పరిశుద్ధాత్మ ద్వారా వారు ఐక్యత కలిగి ఉంటారు. అందుకనే ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయము మొదటి వచనం, ఎఫెసీ నాలుగు ఒకటి.
కాబట్టి మీరు సమాధానమను బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుకొనుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకనినొకడు సహించుచు మీరు పిలువబడిన పిలుపుకు తగినట్లుగా దీర్ఘశాంతముతో కూడిన సంపూర్ణ వినయముతోనూ సాత్వికముతోనూ నడుచుకొనవలెనని ప్రభువును బట్టి ఖైదీనైన.
సమాధానం సమాధానంగా ఉండటానికి పిలిచాం. దేవుని కార్యాలు సమాధానంతో చేయటానికి పిలిచి పిలిచి పిలువబడ్డాం. మనం దేవుని కార్యాలు చేయటం యందు, క్రీస్తు యేసుని గురించిన జ్ఞానం యందు ఐక్యత కలిగి ఉండాలి. ఒకరు ఎస్ అంటే ఒకరు నో అని, ఒకరు సై అంటే ఒకరు ఇంకొకటి అని అలాగా ఉండకూడదు అనమాట. ఇది ఈ ఐక్యత అనేది ఎప్పుడు కూడా పరిశుద్ధాత్మ కలుగజేస్తూ ఉంటాడు. అందుకనే మనం వాక్యం విని ఎప్పుడు కూడా మన స్వబుద్ధిని కూడా ఎవరు వినియోగించడానికి వీలు లేదు. అట్లా జరిగినప్పుడు సాతానే ఉంటాడు. చేయవలసిన క్రియలు చేయలేం, శాంతి సమాధానం ఉండదు, సంఘములో ఐక్యత ఉండదు, విభజనలు ఉంటాయి. అందుకనే అలాగా మనం సిద్ధపడుతున్నాం. వాక్యాన్ని సరిగా నేర్చుకుంటూ జాగ్రత్తగా మనం వివాదం లేకుండా దేవుడు మనకిచ్చిన పరిచర్య మనం చేస్తూ ఆనాడు సంఘం ఏ రీతిగా ఐక్యత కలిగి ఉంటుందో తద్వారా అటువంటి సంఘం నేటి వరకు కూడా విస్తరించింది, ఇంకా ఆగిపోలేదన్నమాట. నా సంఘము నేను కట్టుదునంటే పేతురు సువార్త పరిచర్య ద్వారా ఆరంభించిన ఆ సంఘ పునాది ఇంకా కొనసాగుతుందన్నమాట. కనుక అది యేసు ప్రభు రెండోసారి మధ్యాకాశంలోకి వచ్చినప్పుడు ఆగిపోతుంది అన్నమాట. అంటే అప్పటికి పూర్తి అయిపోతుంది అన్నమాట. ఆ సంఘము మధ్యాకాశంలో కనపడుతుంది. కనుక ఎత్తబడే సంఘం అంటే అది యేసు ప్రభు ద్వారా ఎత్త ఎత్తబడే సంఘము అది. తర్వాత ముందుగా చనిపోయిన వారు, తర్వాత భూమి మీద బతికున్న విశ్వాసులు, వారు ఐక్యపరచబడేది, వారిద్దరు కలిసిపోయేది, ఒకే సంఘం అయిపోయేది అక్కడ మనకి కనబడుతుంది అన్నమాట. సో కనుక అందుకనే ఈ బాధ్యత మనకుంది కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇప్పుడు ఎరుపు జెరుబ్బాబెలు జెరుబ్బాబెలు దినాల్లోనూ ఆ తర్వాత యేషువ వీరిద్దరూ కూడా ఐక్యత కలిగి చెరలో నుండి వచ్చిన తర్వాత వారు బాధ్యత బాధ్యత వహించి దానికి పునాది వేశారు. తర్వాత ఇరవై సంవత్సరములు మొదలుకొని మొదలుకొని పై ఏడు గల లేవీయులను యెహోవా మందిరం యొక్క పనికి నిర్ణయించిరి. దేవుడు లేవీయులను దేవుని మందిర పని జరిగించడానికి లేవీయుల్ని ఏర్పరచుకున్నాడు. కాబట్టి ఆ పద్ధతి ప్రకారం మోషే ద్వారా దేవుడు ఏ రీతిగా ధర్మశాస్త్రంలో నియమించాడు, ఆ పద్ధతి ప్రకారం తాను కూడా వారు కూడా చేశారు. అది మన సంఘంలో కూడా ఎవరు పరిచర్య వారు చేసినప్పుడే అది సంఘం కట్టబడుతుంది. పరిశుద్ధాత్మ కూడా శక్తి ద్వారా క్రియలు జరుగుతూ ఉంటాయి. అందుకనే ఈ విధంగా మనం ఈ పద్ధతిని క్రమాన్ని నేర్చుకుంటూ జాగ్రత్తగా మనం వెళ్తున్నాం.
అందుకనే దేవుని క్రియలు జరుగుతున్నాయి. బలహీనమైనప్పటికీ కూడా, కొద్దివారమైనప్పటికీ కూడా దేవుడు దేవుని ఆత్మ ద్వారా తన కార్యాలు జరిగించి తన సంఘాన్ని కడుతున్నాడు. కనుక మనం కూడా అంతవరకు అదే అదే రీతిగా ఉండేది నేర్చుకోవాలి. తొమ్మిదవ వచనంలో యేషూవయు అతని కుమారులను, అతని సహోదరులను, కద్మీయేలును అతని కుమారులను, హోదవ్యా కుమారులను, హేనాదాదు కుమారులను, వారి కుమారులను, లేవీయులైన వారి బంధువులను దేవుని మందిరములో పనివారి చేత పని చేయించుటకు నిర్ణయం పడుతుంది. పని వాళ్ళ చేత అంటే సూపర్వైజర్స్ అన్నమాట. అందరూ పని చేయని అవసరం లేదు. అయితే కొంతమంది ఏం చేశారు? సూపర్వైజర్గా ఉన్నారు, పని చేసేవారు చేయించారు. తర్వాత శిల్పకారులు యెహోవా మందిరం యొక్క పునాదిని వేయుచుండగా ఇశ్రాయేలు రాజైన దావీదు నిర్ణయించిన విధి చొప్పున తమ వస్త్రములు ధరించుకున్న వారే యాజకులు బాకాలతోనూ ఆసాపు ఆసాపు వంశస్థులకు లేవీయుల చేయి తాళములతోనూ నిలవబడి యెహోవాను స్తోత్రము చేయించారు. అయితే ఆసాపు వంశస్థులు వాళ్ళు తాళాలు వాయించాలి, దేవుణ్ణి స్తుతించాలి, వారి పని అది. ఎందుకంటే నాలుగు తెగలు ఉంటాయి లేవీల్లో, ఎవరి పని వాళ్ళు చేయాలి. కహతీలు, మరారీలు, ఇలాగా నాలుగు తెగలు ఉంటాయి, నలుగురికి నాలుగు పనులు ఉంటాయి. దేవుని మందిరాన్ని కనిపెట్టేవారు ఒకరు, మందసాన్ని మోసేవారు ఒకరు, తర్వాత అలాగా ఉంటా ఉంటారు. ఇక్కడ కూడా ధర్మశాస్త్ర ప్రకారం, ఎందుకంటే వాక్య ప్రకారం చేయకపోతే, ఆనాడు దావీదు మందసాన్ని తీసుకొచ్చేటప్పుడు వాక్య ప్రకారం చేయలేదు, ధర్మశాస్త్ర ప్రకారం చేయలేదు కాబట్టి ఉజ్జా మరణించవలసి వచ్చింది. తర్వాత ధర్మశాస్త్రాన్ని నేర్చుకుని దాన్ని లేవీల ద్వారా మోసుకుని వచ్చినప్పుడు సక్సెస్ అయింది. అలాగా బహు జాగ్రత్తగా ఉండాలి. ఏదో సంఘం అంటే సంఘము, నమ్మానంటే నమ్మాను కాదు. దీంట్లో క్రమం చాలా అవసరం. దేవుడు పెట్టిన విధి విధానాలన్నింటినీ ముందు తెలుసుకోవాలి. నేటి దినాల్లో సంఘం ఇది పునాది అంటే సంఘానికి పునాది దేవుని యొక్క కట్టడలు. ఆ దినాల్లో రాళ్ళు, ఆ రాళ్ళు కూడా ఎలా చెక్కాలి, ఏం చేయాలి, ఎక్కడ పునాది ఎలా వేయాలి, దానికి కొలతలు, తర్వాత ఉపయోగించవలసిన మెటీరియల్, వస్తువులు ఇవన్నీ కూడా చెప్పబడ్డాయి. పాత నిబంధనలో వస్తు రూపకమైంది. అలాగే వారు చేయాలి. లేకపోతే దేవుని మహిమ అక్కడ ఉండదు, దేవుని సన్నిధి అక్కడ ఉండదు. నేటి దినాల్లో సజీవులమైన మనం కూడా ఆ విధంగా కట్టబడుతున్నాం. అయితే ఈ దినాల్లో ఇప్పుడు మనం అందరం కూడా లేవీయులమే. యేసు ప్రభు ప్రధాన యాజకుడు.
అయితే యేసు రక్తం చేత విమోచింపబడిన మా మనమందరం కూడా ఎవరండి? రాజులైన యాజక సమూహం. అందరికీ కూడా యాజకత ఉంది కాబట్టి మనకు కూడా ఏ ఏ యాజక ధర్మం దేవుడు మనకి ఇచ్చాడో అవన్నీ కూడా చేయాలి. పాటలు పాడటం కూడా యాజక ధర్మం, వాక్యం చెప్పటం కూడా, సువార్త చెప్పటం కూడా, ఆరాధించటం, ప్రార్థించటం, వాయిద్యాలు వాయించటం, ఇవన్నీ కూడా యాజక ధర్మం. సో యాజకుల ద్వారానే దేవుని యొక్క మందిరం పనులు జరుగుతూ ఉంటాయి, మందిరం కడుతూ ఉంటుంది. అందుకని యాజకులుగా చేశాడు. స్త్రీ అని లేదు, పురుషులు అని లేదు, యేసు రక్తం చేత విమోచింపబడిన వారంతా కూడా ఆ రీతిగా ఉంటుంది. అందుకని ఆ స్త్రీకి కూడా ఏం చేశారంటే, అయినప్పటికీ కూడా ముసుగు వేసుకోవాలి, స్త్రీ అంటే వేసుకోవాలి, అది కూడా కట్టడి అనమాట. ఆ విధంగా జాగ్రత్తగా ఉండాలి. తర్వాత పదకొండవ వచనంలో వీరు వంతు చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలు విషయమైన ఆయన కృప నిరంతరము నిలుచునని పాడుచు యెహోవాను స్తుతించిరి. మరియు యెహోవా మందిరం యొక్క పునాది వేయబట్టు చూచి జనులందరినూ గొప్ప శబ్దంతో యెహోవాకు స్తోత్రము చేశారు. ఇక్కడ యెహోవా మందిరానికి పునాది వేయబడింది జెరుబ్బాబెలు ద్వారా, తర్వాత యేషూవ ద్వారా. మిగిలిన వారందరూ కూడా ఇరవై సంవత్సరాలు పై ఏడు కలిగిన వారందరూ కూడా యవనస్తులు, లేవీయులందరూ కూడా, పని వారందరూ కూడా కలిసి ఐక్యతతో పనిచేశారు. పునాది వేయబడింది. ఇక్కడ లేవీయులు ఏం చేశారండి? దేవుణ్ణి స్తుతించారు. పన్నెండవ వచనంలో మునుపటి మందిరమును చూసిన యాజకుల్లోనూ లేవీయుల్లోనూ కుటుంబ ప్రధానుల్లోనూ వృద్ధులైన అనేకులు ఇప్పుడు వేయబడిన ఈ మందిరం యొక్క పునాదిని చూసి గొప్ప శబ్దంతో ఏడ్చిరి. అయితే మరి అనేకులు సంతోషం చేత బావుగా అరిచిరి. కాబట్టి ఈ విధంగా దేవుడు చాలా గ్రాండ్గా ఈ పునాది కార్యక్రమాన్ని జరిగించాడు. పునాదికే అంతగా సంతోషించారు. అంతకుముందు ఉన్న పాత వాళ్ళు కూడా జరిగించారు. ఇప్పుడు కొన్ని సంఘాల్లో పరిచర్య సరిగ్గా జరగనప్పుడు, ఐక్యత లేనప్పుడు, తర్వాత చాలామంది పాత వాళ్ళు కొంతమంది, యథార్థంగా ఉన్నవాళ్ళు కొంతమంది బాధపడుతూ ఉంటారు.
మేము ఆ దినాల్లో మందిరం ఎలాగుంది, పరిచర్య ఎలాగుంది, ఈ దినాల్లో చూడండి ఎట్లా ఉంది, అంతా శరీరానుసారంగా జరుగుతుంది అనేవారు అనేక మంది ఉంటారు. మనం కూడా చూసుకోవచ్చు అన్నమాట. ఈ సంఘాల పరిస్థితి ఎట్లా ఉంది, వాక్యం ఎలా చెప్తుంది, ఇలాగుందా లేదా అని మనకి తెలిసిన వాటిని అన్నింటినీ చూసినప్పుడు, మనం ఉన్న సంఘాన్ని కూడా చూసినప్పుడు తెలుసుకుని జాగ్రత్తగా మనలో ఇది లేకుండా చూడాలి. తర్వాత హగ్గయిలో కూడా ఉంటుంది. హగ్గయి రెండు ఆరు చదవండి. హగ్గయి రెండు ఆరు చదవండి త్వరగా.
మరియు సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇక కొంతకాలము ఇంకొక మారు ఆకాశమును భూమిని సముద్రమును నేలను నేను కంపింపజేతును.
కంపింపజేతను.
నేను అన్యజనులందరినీ కదిలింపగా అన్యజనులందరి యొక్క ఇష్ట వస్తువులు తేబడును. నాలుగో వచనం.
చదవమ్మా.
అయినను యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, జెరుబ్బాబెలు
ఇప్పుడు తొమ్మిదో తొమ్మిదో వచనమమ్మా.
ఈ కడవరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను మించునని సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చుచున్నాడు. ఈ స్థలమందు నేను సమాధానము నిలుపను అనుగ్రహించెదను. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు.
చూసారండి, అది వాళ్ళు కడుతున్న మందిరం యొక్క విధానం ఏ రీతిగా ఉండాలి. ఈ కడపరి మందిరం యొక్క మహిమ మునుపటి మందిరం యొక్క మహిమను ఏమవుతుందంటే ఉంచింది. ఎందుకంటే దేవుడు తోడుగా ఉంటాడు, వారందరిలో ఐక్యత ఉంది. ఆ విధంగా దేవుడు కార్యాలు జరిగిస్తున్నాడు. అందుకనే ఈ స్థలం అందు నేనేం చేస్తాను, సమాధానమును నిలుప అనుగ్రహించదును. సమాధానం చాలా ప్రాముఖ్యం. సమాధానం అంటే ఒకరికొకరు వివాదం లేకుండా అందరూ తగ్గించుకుని ఎవరికి చెప్పిన పని వారు చేస్తూ, ఇతరులు చేసిన పనిని బట్టి ఆనందించాలి, నేను చేసే పని బట్టి మీరు, మీరు చేసే పనిని నేను బట్టి నేను ఆనందించాలి. ఇది దేవుని కార్యాలు కనుక, మందిరము వర్ధిల్లుతుంది కనుక అందరూ కూడా చేయాలి. అందరూ కూడా కొద్దిగా శరీరాలను సమర్పించుకోవాలి. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండు అధ్యాయంలో మనందరికీ తెలిసింది. అపోస్తలుడైన పౌలు మీ మీ దేహమును స పరిశుద్ధముగాను సజీవ యాగముగాను దేవునికి సమర్పించుకునుడి, ఇది యుక్తమైన సేవ. కదా చదువుకోండి, ఎన్నిసార్లు కంఠస్థం చెప్పినా మళ్ళీ రావు నోట్లోంచి మాటలు. అలా కాబట్టి మన దేహాలను మనం అర్పించుకోవాలి తప్ప, ఎప్పుడైతే దాంట్లో పరిశుద్ధత లేనప్పుడు, సమాధానం లేనప్పుడు దేహములో మనము గొణిగి సనిగే వారుగా ఉంటాము. తర్వాత తద్వారా పరిశుద్ధాత్మ దుఃఖపెట్టినప్పుడు దేవుని ఆత్మ ద్వారా కార్యాలు జరిగినట్లయితే అది కొనసాగేదిగా ఉండదు, పడిపోయేదిగా ఉంటుంది. తర్వాత దేవునికి మహిమ తెచ్చేదిగా ఉండదు అన్నమాట. సో అలాగా వీరందరూ కూడా దేవుని కార్యాలు చూసి అక్కడ సంతోషించి దేవుని ఆంద ఆరాధించారు, బిగ్గరగా అరిచారు కూడా. సో కాబట్టి అది ఆ సందర్భంగా అరిచారు. ఈ సందర్భంగా మందిరంలో కూర్చుని నేను కూడా అరుస్తానంటే కాదు, కానీ మనం నెమ్మదిగా ఆత్మతో సత్యంతో దేవుని కార్యాలను బట్టి హృదయంలో ఆనందించి దేవుణ్ణి ఎల్లప్పుడూ కూడా స్తుతించేవారుగా ఉండాలి. తర్వాత పదమూడవ వచనం చూస్తే, ఏది సంతోష శబ్దమో ఏది దుఃఖ శబ్దమో జనులు తెలిసి కొనలేకపోయి జనులు గొప్ప ధ్వని చేసినందున ఆ శబ్దము బహుదూరముగా వినబడి. కాబట్టి దుఃఖించేవారు దుఃఖిస్తున్నారు, తర్వాత సంతోషించేవారు సంతోషం. ఎందుకంటే ఏదో కీడు జరుగుతుందని దుఃఖించట్లేదు, కానీ దేవుని కార్యాలను చూసి ఏం చేస్తున్నారు వాళ్ళు? దుఃఖిస్తున్నారు. కాబట్టి ఈ విధంగా దేవుని కార్యాల పట్ల మనం కూడా అటువంటి స్వభావం కలిగి ఉండాలి. వారు డెబ్బై సంవత్సరాలకి ఈ పాఠం నేర్చుకున్నారు. డెబ్బై సంవత్సరాలకి ఈ ఐక్యత అనేది వారికి వచ్చింది. సరే, దేవుడు తన వాగ్దానమును బట్టి, తన ఇచ్చిన ప్రవచనాన్ని బట్టి జక జకరియా గ్రంథంలో కానీ హగ్గయి గ్రంథంలో కానీ ఇచ్చిన దాన్ని బట్టి దేవుడు తన కార్యాలు జరిగించాడు. మనుషులందరూ కూడా ఆ విధంగా వారి వారి పరిచర్య చేశారు, నాయకత్వానికి లోబడి ఉన్నారు. కనుక కార్యాలు జరుగుతూ వచ్చాయి. నేటి దినాల్లో కూడా వాక్యాన్ని సరిగ్గా నేర్చుకుంటూ, కట్టడలు న్యాయ విధులు నేర్చుకుంటూ దేవుడు యేసుక్రీస్తు ప్రభు సంఘాన్ని కడుతున్నాడు, ఇంకా అయిపోలేదు. కనుక మనల్ని మనం కట్టుకుంటూ సంఘ నిర్మాణంలో మనం అందరం కూడా మన పాత్ర వహించాలి, బాధ్యత కలిగి ఉండాలి. సో ప్రార్థనలో, ఆరాధనలో, వాక్యాన్ని నేర్చుకునే విషయంలో, సువార్త చేసే పనిలో, ఇంకా మన దేహాన్ని సమర్పించుకునే విషయంలో, మనం ఇంకా సమర్పించుకునే విషయంలో ఏదైనా ఇవన్నీ కూడా మనం చేస్తూనే రావాలి. ప్రార్థన చేద్దాం. అలాగుండే అలాగన మనం అందరం కూడా ప్రార్థనలో కొనసాగుదాం.